ఎమ్మిగనూరులో పట్టణంలో నందమూరి తారక రామారావు మరియు బివి మోహన్ రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేయాలి. సమత సైనికల్ రాష్ట్ర అధ్యక్షుడు సి రంగయ్య విగ్రహాల ఏర్పాటు కొరకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి వినతి పత్రం అందజేత. ఎమ్మిగనూరులో దివంగత మహానేత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహాలు ఏర్పాటు చేయాలంటూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి మరియు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డికి సమత సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి అని, అలాంటి మహానుభావుడి విగ్రహం పట్టణంలోని శ్రీనివాస సర్కిల్ నందు ఏర్పాటు చేయాలని, అలాగే విశ్వనట నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు విగ్రహం కూడా శివ సర్కిల్ నందు ఏర్పాటు చేయాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య డిమాండ్ చేశారు. గతంలో ఎన్నోసార్లు వినతి పత్రం సమర్పించామని, అధికారులు మా మాట వినడం లేదని, లేదంటే ప్రజలందరూ కలిసి స్వయంగా మేమే విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మిగనూరు నియోజకవర్గము దాదాపుగా చేనేతలు అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి ప్రదేశము. ఇక్కడ గతంలో 40,000 మంది జనాభా నుంచి 1,00,000 పైచిలుకున్నటువంటి జనాభా కలిగిన నియోజకవర్గము. ఎక్కడే కానీ పరిశుభ్రతలో కానీ, ఆరోగ్యం పరంగా కానీ, విద్య, వైద్యం, ఉపాధి, వ్యాపారం, రాజకీయం, సామాజిక అన్ని గుణాలకి ఇక్కడ అనువైనటువంటి ప్రదేశంగా ఎక్కెక్కడో ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ వచ్చి నివాసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ ఎమ్మిగనూరుది. ఈ ఎమ్మిగనూరుని దశ దిశ మార్చినటువంటి ఘనత స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఎందుకంటే ఎక్కడ కూడా మ్యాప్లో కనబడినటువంటి ఎమ్మిగనూరుని ఈ రాయలసీమ ప్రాంత నియోజకవర్గాలన్నీ ఎమ్మిగనూరు వైపు చూస్తున్నాయంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఎమ్మిగనూరు సభ్యులకి ఉంది, ప్రజలకి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా డిమాండ్ ఏంటంటే, గతంలో కూడా ఎన్నో మేము రిప్రజెంటేషన్లు ఇచ్చినా కూడా అధికారులు స్పందించలేదు. తక్షణమే శ్రీనివాస సర్కిల్లో స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా శివ సర్కిల్లో అక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే కంచుకోటైనటువంటి తెలుగుదేశం పార్టీకి కంచుకోటైనటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారి మా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కానీ బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాలు లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే మా భావితరాలకి చెప్పుకోవాల్సినటువంటి అవసరం మాకు ఎంతైనా ఉంది. ఎందుకంటే అభివృద్ధి అంటే ఒక బివి కుటుంబానికి మాత్రమే చెందుతుంది ఇక్కడ, అంతేకాని రాజకీయంగా కానీ ఇప్పుడు ఆయన రాబోయేటువంటి తరాలకి రాజకీయం ఎలా చేయాలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాజకీయంలో కానీ, అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ ఆ ఇంటికి, ఆ కుటుంబానికి, బీవీ కుటుంబానికి మాత్రమే చెందుతుంది. కాబట్టి మా తరం ఎట్లా అయిపోయింది, మా భావి తరాలకి పలానా పలానా టైంలో పలానా నాయకుడు ఉన్నాడు అనేటువంటి చెప్పేటువంటి ఒక పరిస్థితి రావాలి. అందుకోసమనే ఇది చిరకాల కోరిక, దశాబ్దాలుగా మేము రిప్రజెంటేషన్లు ఇస్తానే ఉన్నాము, వెనక వేస్తానే ఉన్నారు అధికారులు. ఎందుకు స్పందించలేదో అర్థం కావడం లేదు. తక్షణమే శ్రీనివాస సర్కిల్లోన స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా శివ సర్కిల్లో స్వర్గీయ ఎన్టీఆర్ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ చిరకాల కోరిక, దశాబ్దాలుగా పోతున్నటువంటి చిరకాల కోరికని తక్షణమే అధికారులు స్పందించాలి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము, తక్షణమే స్పందించి దీని మీద భూమి పూజ చేయాలి. దీన్ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా సామాన్య ప్రజలందరం వెళ్ళి కూడా మేమే భూమి పూజ చేసేసి అక్కడ విగ్రహ ఏర్పాటుకు మేము చర్యలు తీసుకుంటామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. నా పేరు సి రంగయ్య, సమతా సైనిక్ దళ్ అధికార రాష్ట్రపతిని. జై భీమ్.